మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని లింగోజిగూడ, పిల్లుట్ల గ్రామాలలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసిన నర్సాపూర్ ఎమ్మెల్యే సీతా లక్ష్మారెడ్డి ఫిలిం గ్రామంలో ఐదు లక్షల గ్రాంట్తో సీసీ రోడ్డు పనులు, సెగల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో పెద్ద చెరువు కట్ట వెడల్పు మరమ్మతుల పనులను ఆమె చేతుల మీదుగా కొబ్బరికాయ కొట్టి పనులను శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మెదక్ ఎంపీపీల ఫోరం అధ్యక్షుడు కల్లూరి హరికృష్ణ, జిల్లా కోఆప్షన్ సభ్యులు మన్సూర్, మండల పార్టీ అధ్యక్షులు రాజారమణ గౌడ్, పీఎస్సీఎస్ చైర్మన్ వెంకటరామరెడ్డి, మాజీ గ్రంథాలయ చైర్మన్ చంద్రబాబు, ప్రముఖ సంఘ సేవకులు గంగాధర్, మాజీ సర్పంచ్ పెద్దపులి రవి, చింతస్వామి, గ్రామస్తులు పాల్గొన్నారు.
అరే మమ్మల్ని తీస్తలేవు. అడ్డమైన.
దానికి వచ్చినట్టు మళ్ళీ దీనికి
అసలు
వెనక కొద్దిగా అటు ఫోటోలు పడుతుంది. పోరాటం అవుతుంది.
పెడుతున్నారు ఆయన చేయడం.
ఎలా చెయ్యకాల పెడుతుంటావు? దా రాంబాబు నువ్వు వీడికి.
ఇది ఇల్లు వస్తుంది.
ఏమో మామ తోలు.
అడుగురి సాయి సావే గంగాధర్.